చూడండి, గోడ ఎంత మంది ఎక్కుతున్నారు. చైనా వాళ్ళు సుమారుగా 15 అడుగులు వెడల్పు ఉన్నది. ఇక్కడికి అన్ని వందల ఏళ్ల క్రితం ఈ రాళ్ళు, సిమెంటు, అప్పుడు సిమెంట్ లేదు, అంత గానుగా సున్నంతో చేసింది అని గోడ అంతా కూడా ఇప్పటికీ కూడా ఏం చెక్కు చెదరకుండా ఉన్నది. కానీ విశాలమైన ప్రదేశాలు అంటే ఒక ఇండియా కానీ, చైనా కానీ, అమెరికా కానీ, ఇట్లా ఏ దేశాలైతే విశాలమైన భూభాగాలు ఉన్నాయో వాళ్ళకి సహజంగా వనరులు ఎక్కువగా ఉంటాయి. మరి ఇక్కడ కురిసిన వానీరు కూడా చైనాలో చక్కగా ఉపయోగిస్తున్నట్టుగా నేను లోగడ తెలుసుకున్నాను. అతి పెద్ద చెరువు ఇక్కడ తవ్వి కొన్ని కోట్లాది గ్యాలన్ల నీరు అక్కడ నిల్వ చేసి తాగునీరుకి, సాగునీరుకి ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కొండల మీద పడ్డ నీరంతా కూడా ఒక చోటకు చేరిద్ది. దాన్ని మనం కాపాడుకోగలిగితే భవిష్యత్ తరాలకి అందించవచ్చు. ఇలానే మన భారతదేశంలో కూడా ఇటువంటి వనరులే ఉన్నాయి.
స్ట్రాంగ్
ప్రభుత్వాలు కూడా ఇటువంటి
గుళ్ళంతా అప్పుడు సున్నపురాయి వాడినట్టు సిమెంట్ యాడ్.
ముందు చూపు చర్యలు చేపడితే కుంటలు, చెరువులు, నదులు, జలాశయాలు అన్నీ కూడా నిండి దేశం అంతా సుభిక్షంగా ఉంటుంది. చూశారు కదా, మీరు ఎంత దూరం నుంచి చైనా కూడా మీకు కనపడుతుందో, ఎన్ని వందల మంది మీకు కెమెరాలో కనపడుతున్నారు. అండి మేము నిలబడ్డ కాడి నుంచే సుమారుగా 6 అడుగులు ఎత్తు గోడ ఉంది. కింద కనీసం 40, 50, 100 అడుగులు లోయలు అడుగున ఉన్నాయి. అందువల్ల ఇక్కడికి శత్రువులు ఏమాత్రం రాని దుర్భేద్యమైన గోడని ఇక్కడ నిర్మించడం జరిగింది. చూడండి, మీకు ఎంతో దూరాన వంపులు తిరుగుతూ గోడ మరొక ప్రక్కన కూడా చూడండి. ఇక్కడ ఎంతసేపు నిలబడి చూసినా కూడా ఈ ప్రకృతి అందాలు, ఈ మానవ అద్భుత కట్టడాలని చూస్తుంటేనే మనసు పులకించిపోతూ ఉన్నది.
చాలా ఎత్తున ఈ గోడ నిర్మించటం మేము అనుకొని మా ప్రయాణం మా స్నేహితుడు పెద్ద శివరాం ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావటం, ఇవన్నీ చూడటం నిజంగా మా పూర్వజన్మ సుకృతం అనే చెప్పాలి. చూడండి, ఇక్కడ చైనా వాళ్ళు అనేక దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ గోడ చూసి ఎంతో ఆశ్చర్యానికి లోనవుతున్నారు. ఇక్కడ నేను మొదటగా చివరగా మీకు చెప్పదలుచుకున్నది, విశాలమైన భూభాగం ఉన్న దేశాలన్నీ కూడా నీటి వనరుల్ని, సహజ వనరుల్ని, అడవుల్ని కాపాడుకోవటం ఎంతో ముఖ్యం. అది భావితరాలకి ఎంతైనా మేలు చేస్తుందనేది నా నిశ్చిత అభిప్రాయం. నేను కూడా నీరు చెట్టు కోసమే గత 40 ఏళ్ళుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. నా పేరు చిలికాని సీతారామయ్య. నేను వాకర్స్ ఇంటర్నేషనల్కి అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. అది గుంటూరులో సిఎస్ఆర్ ఆర్గానిక్స్. నా నెంబరు 9885229289. నా అవసరం ఉంటే ఫోన్ చేయగలరు.